Hi friends, welcome back to our channel. మన ఛానల్లో ప్రతిరోజు అప్డేటెడ్ నోటిఫికేషన్ యొక్క ఇన్ఫర్మేషన్తో పాటు డైలీ కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో నేనైతే డైలీ కరెంట్ అఫైర్స్ని నేను జనవరి నుంచి అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఎవరైనా చూడని వారు ఉంటే చూసి నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. డైలీ మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను లైక్ చేయమని ఎందుకు అడుగుతున్నానంటే మీ ఒక్క లైక్ వల్ల యూట్యూబ్ అనేది చాలా మందికి మన వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. సో అందుకోసమే నేను ప్రతి ఒక్కరిని లైక్ చేయమని అడుగుతున్నానండి. సో మీరు వీడియో ఎండ్ వరకు చూస్తూ నోట్స్ రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకి నోట్స్ అనేది రివిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. డైలీ కరెంట్ అఫైర్స్ అయితే అప్డేట్లో ఉండండి, నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే డైలీ కరెంట్ అఫైర్స్ నిన్ను రేపటి వీడియోలో మార్చి మంత్ సంబంధించి ఒక 60 క్వశ్చన్స్ అయితే వీడియో చేయడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు చూసే ప్రయత్నం చేయండి. అంటే ఒక మార్చ్ మంత్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తా. మీరు ప్రతి ఒక్కరు చూస్తూ నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. సో టాపిక్లోకి వెళ్ళినట్టయితే సరస్వతి సమ్మాన్ పురస్కారం 2024 గ్రహీత వచ్చేసి ప్రఖ్యాత సంస్కృత పండితుడు మహామోపాధ్యాయ సాధు భద్రేష్ దాస్. సంస్కృతంలో రాసిన స్వామి నారాయణ సిద్ధాంత సుధా పుస్తకానికి గాను 2024 సంవత్సరానికి సరస్వతి సమ్మాన్ పురస్కారం అయితే లభించడం జరిగిందండి. ఈ యొక్క సరస్వతి సమ్మాన్ పురస్కారం వచ్చేసి దీని యొక్క ఏర్పాటు వచ్చేసి 1991 అండి. దీని యొక్క ప్రైజ్ మనీ వచ్చేసి 15 లక్షలు అండి. దీని యొక్క మొదటి గ్రహీత వచ్చేసి హరివంశ్ రాయ్ బచ్చన్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. పురస్కారాలు కానివ్వండి, ఇండెక్సెస్ కానివ్వండి, విన్యాసాలు కానివ్వండి, ప్రముఖులు, వార్తలు నిలిచిన వ్యక్తులు, ఆపరేషన్స్ ఇలాంటివి చాలా అప్డేట్లో ఉన్నాయండి. మీరు వీడియో చూస్తూ ఎండ్ వరకు వీడియో చూస్తూ నోట్స్ రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రధానమంత్రి వ్యక్తిగత కార్యదర్శిగా నిధి తివారీ అండి. ప్రధానమంత్రి కార్యాలయంలో డిప్యూటీ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న ఐఎఫ్ఎస్ అధికారిని నీతి తివారీని ప్రధాని మోదీ వ్యక్తిగత కార్యదర్శిగా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. సో ఈమె నియామకానికి నియామకాల క్యాబినెట్ కమిటీ అనేది ఆమోదం తెలపడం జరిగింది. ఈమె నిధి తివారీ అనేటువంటి వ్యక్తి యూపీఏకి చెందిన వ్యక్తి అండి. సో చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ప్రధాన కార్యదర్శి ఎవరు ఇలా అడిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి డిజిటల్ క్రాప్ సర్వే DCS. దీనిని మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ ప్రారంభించిందండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పంటల record data digital crop survey ద్వారా సేకరిస్తారు. రైతుల యొక్క అనుమతితో వాటి డేటా భద్రతకి రక్షణ కల్పిస్తూ ఈ DCSని అయితే నిర్వహించడం జరుగుతుందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో పంటల రియల్ టైం డేటాని మొబైల్ ఇంటర్ఫేస్ ద్వారా అయితే సేకరించడం జరుగుతుందండి. మనకి ఇది ఎకానమీ పరంగా అంటే అగ్రికల్చర్ టాపిక్ కాబట్టి ఎకానమీ పరంగా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. DCS means అంటే ఇది దేనికి యూజ్ అవుతుంది ఇలా అడిగే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి టైగర్ ట్రయంప్ విన్యాసం 2025. దీని యొక్క ప్రారంభం వచ్చేసి ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 13 వరకు అయితే నిర్వహించడం జరుగుతుందండి. దీని యొక్క నిర్వహణ ప్రాంతం వచ్చేసి భారత తూర్పు తీర ప్రాంతమైనటువంటి విశాఖపట్నం మరియు కాకినాడల మధ్యలో అయితే ఈ విన్యాసాన్ని అయితే నిర్వహించడం జరుగుతుందండి. దీని యొక్క టైగర్ ట్రయంప్ విన్యాసం 25 ఎడిషన్ వచ్చేసి 4వది అండి. భారత్ అమెరికా మధ్య త్రివిధ దళాల humanitarian assistance and disaster relief విన్యాసం అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విపత్కాల సమయంలో భారత్ మరియు అమెరికా సంయుక్త బలగాల మధ్య సమన్వయం పెంపొందించడం, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ల రూపకల్పన, కంబైన్డ్ కోఆర్డినేషన్ సెంటర్ ఏర్పాటు. టైగర్ ట్రయంప్ అనేది అమెరికాతో భారత్ నిర్వహించే ఏకైక త్రివిధ దళాల విన్యాసం అండి. అంటే భారత్ అమెరికాతో నిర్వహించే ఏకైక విన్యాసం. దీన్ని టైగర్ ట్రయంప్ని మనం 2019లో ప్రారంభించడం అయితే జరిగిందండి. సో దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే విపత్తుల సమయంలో పరస్పర సహకార సామర్థ్యం పెంచడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. టైగర్ ట్రయంప్ విన్యాసం 2025 అండి. చాలా important update. So next one వచ్చేసి భారత్ అమెరికా సంయుక్తంగా అణు రియాక్టర్ల తయారీ అండి. దీని యొక్క ప్రారంభం వచ్చేసి మార్చి 31న అయితే దీన్ని ప్రారంభించడం జరిగింది. భారత్ అమెరికా పౌర అణు ఒప్పందం పరిధిలో అమెరికా మరియు అణుశక్తి శాఖ భారతదేశంలో సంయుక్తంగా అణు రియాక్టర్లు నిర్మించేందుకు తుది అనుమతి అయితే తీసుకోవడం జరిగిందండి. సో అమెరికాకు చెందిన ఒక ప్రైవేట్ కంపెనీకి భారతదేశంలో అణు విద్యుత్ కర్మాగారాల డిజైన్ మరియు నిర్మాణానికి అనుమతి అయితే లభించడం జరిగిందండి. ఈ భారత్ అమెరికా పౌర ఒప్పందం ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 2008లో దీన్ని ప్రారంభించడం జరిగిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ధృవ స్పేస్ ఇన్ఫో స్టెల్లార్ భాగస్వామ్యం. దీని యొక్క ప్రారంభం వచ్చేసి మార్చి 31, 2025 అండి. 2025. ప్రదేశం వచ్చేసి హైదరాబాద్లో అండి. ధృవ స్పేస్ అనేటువంటిది హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ అంతరిక్ష సంస్థ. ఇన్ఫోస్టెల్లార్ అనేటువంటిది జపాన్కు చెందిన గ్రౌండ్ స్టేషన్ సేవల యొక్క సంస్థ అండి. ఇది ధృవ స్పేస్ ఎక్కడ ఉంది, ఇన్ఫోస్టెల్లార్ ఎక్కడ ఉంది అని అడిగే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్లోని ధృవ స్పేస్కు చెందిన 3.8 మీటర్ల S and X band ground station antenna Infostellar ప్లాట్ఫామ్లో దీని యొక్క అనుసంధానం అయితే చేయడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్, మన తెలంగాణ ప్రాంతానికి చెందిన కరెంట్ అఫైర్స్ అండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి దీని యొక్క లక్ష్యం ఏంటంటే ధృవ స్పేస్ ఇన్ఫోస్టెల్లార్ దీని యొక్క లక్ష్యం ఏంటంటే గ్లోబల్ గ్రౌండ్ స్టేషన్ నెట్వర్క్ విస్తరణ, ఉన్నత స్థాయి శాటిలైట్ కమ్యూనికేషన్ యొక్క సామర్థ్యాన్ని పెంపొందించడమే దీని లక్ష్యంగా నిర్వహించడం జరుగుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి భారత రిజర్వ్ బ్యాంకు RBI 90వ వార్షికోత్సవం అండి. RBI స్థాపన వచ్చేసి 1935 ఏప్రిల్ 1న అయితే దీన్ని స్థాపించడం జరిగిందండి. 2025 ఏప్రిల్ 1 నాటికి RBIని స్థాపించి 95 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వార్షికోత్సవాలు అయితే జరుపుకోవడం జరుగుతుందండి. RBIని 1934 రిజర్వ్ బ్యాంక్ చట్టం ప్రకారం 1935 ఏప్రిల్ 1న అయితే స్థాపించబడిందండి. ఈ యొక్క RBIని హిల్టన్ యంగ్ కమిషన్ సిఫారసుల మేరకు ఏప్రిల్ 1న 1935న స్థాపించడం అయితే జరిగింది. దీని యొక్క తొలి గవర్నర్ వచ్చేసి సర్ ఓస్బర్న్ స్మిత్ అండి. తొలి భారతీయ గవర్నర్ వచ్చేసి సిడి దేశ్ముఖ్ గారు. 1949లో RBIని జాతీయం చేయడం జరిగిందండి. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ వచ్చి ముంబై. అంటే మొదటిలో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ వచ్చి కోల్కతాలో అయితే ఉండేదండి. తర్వాత కాలంలో దీన్ని ముంబైకి షిఫ్ట్ చేయడం జరిగింది. మన గవర్నర్స్ లిస్టు చూసుకున్నట్లయితే 23వ గవర్నర్ వచ్చేసి రఘురామ్ రాజన్ అండి. 2013 నుంచి 2016 వరకు అయితే తను పదవిలో అయితే కొనసాగడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి 24వ గవర్నర్ ఉర్జిత్ పటేల్ అండి. 2016లో ఉండడం అయితే పదవిలో ఉండడం అయితే జరిగింది. అంటే మనం రోడ్ల రద్దు అప్పుడు RBI governor ఎవరు అని అడిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది, ఉర్జిత్ పటేల్ అండి. 25వ గవర్నర్ వచ్చేసి శక్తికాంత దాస్ 2018 నుంచి 2024 వరకు అయితే పదవిలో ఉండడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి సంజయ్ మల్హోత్రా గారు అయితే 2020 స్టిల్ ఇప్పటికీ తన పదవిలో కొనసాగడం జరుగుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అంతర్జాతీయ యోగా దినోత్సవం థీమ్ 2025 తేదీ వచ్చి అంతర్జాతీయ యోగా దినోత్సవం వచ్చేసి జూన్ 21న దీన్ని జరుపుకోవడం అయితే జరుగుతుందండి. ఇటీవల ప్రధాని మోదీ గారు తన మన్ కీ బాత్ ప్రసంగంలో 2025 అంతర్జాతీయ యోగా దినోత్సవ ఇతివృత్తాన్ని అయితే ప్రకటించడం జరిగిందండి. దీని యొక్క థీమ్ వచ్చేసి 2020 థీమ్ వచ్చేసి ఒక భూమి కోసం యోగా, ఒక ఆరోగ్యం, yoga for one earth one health అంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్. మీరు నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి, ఈ థీమ్స్ని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని 2024 అయితే UNO గుర్తించడం అయితే జరిగిందండి. దీన్ని 2015 నుంచి జరుపుకుంటున్నాం. అంటే 2023లో ఈ యోగా దినోత్సవాన్ని ఎక్కడ జరుపుకున్నామంటే జబల్పూర్ మరియు UNO head క్వార్టర్స్లో అయితే నిర్వహించడం జరిగిందండి. 2024లో యోగా దినోత్సవం వచ్చి శ్రీనగర్లో అయితే నిర్వహించడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిలిప్పీన్స్కు తెలంగాణ బియ్యం ఎగుమతి. మన తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలంగాణ ప్రాంతీయ ఇంకా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి క్వశ్చన్స్ మన తెలంగాణ ప్రాంతంకి సంబంధించిన అంశం కాబట్టి అడిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. ఫిలిప్పైన్స్కు తెలంగాణ బియ్యం ఎగుమతి ప్రారంభమైందండి. ఏపీలోని కాకినాడ పోర్ట్ నుంచి ఫిలిప్పైన్స్కు వెళ్లే నౌకకు 2025 మార్చి 31న తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అంటే మన రైస్ని కాకినాడ పోర్టుకి తరలించి అక్కడి నుంచి మన పౌర సరఫరా శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ గారు అయితే అక్కడికి వెళ్ళి మన రైస్ని తీసుకెళ్ళి ప్రారంభించడం అయితే జరిగిందండి షిప్స్ని. అంటే 8 లక్షల టన్నుల IR 64 మరియు 1010 రకం బియ్యాన్ని అయితే బియ్యానికి సంబంధించి ఎగుమతి ఫిలిప్పైన్స్లో రాష్ట్ర పౌర సరఫరాల మధ్య అయితే ఒక ఒప్పందం కుదిరిందండి. అంటే 8 లక్షల టన్నులకి గాను ఒక ఒప్పందం అయితే కుదిరింది ఫిలిప్పైన్స్కి ఉన్న మన తెలంగాణ గవర్నమెంట్కి. మొదటి విడతగా 1,00,000 టన్నుల ఎగుమతి, మొదటి నౌకలో 12,500 టన్నులు, అంటే దీని యొక్క వాల్యూ వచ్చేసి 45 కోట్లు ఒక నౌక అయితే బయలుదేరిందండి ఫిలిప్పైన్స్కి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సన్న బియ్యం పథకం అండి. దీని యొక్క ప్రారంభం వచ్చేసి మార్చి 30, 2025 ఉగాది పండగ సందర్భంగా అయితే దీన్ని హుజూర్ నగర్ సూర్యాపేటలో అయితే ప్రారంభించడం జరిగిందండి. దీని యొక్క ప్రారంభ నిర్వాహకులు వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఈ సన్న బియ్యం పథకాన్ని అయితే స్థాపించడం జరిగిందండి. ప్రతి రేషన్ లబ్ధిదారునికి 6 కిలోల చొప్పున కుటుంబంలో ఎందరైతే సభ్యులు ఉంటారో అంతమందికి సన్న బియ్యం ప్రయోజనం అయితే లభిస్తుందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ మనకు తెలంగాణ పథకాల పరంగా అడిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు నోట్స్ రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి సర్హుల్ పండుగ 2025 అండి. దీన్ని చోటా నాగ్పూర్ ప్రాంతంలో ముఖ్యంగా జార్ఖండ్లోని ఆదివాసీ వర్గాలకు చెందిన పండగ అండి. దీన్ని 2025 ఏప్రిల్ 1 నుంచి 3 రోజుల పాటు అయితే జరుపుకోవడం జరుగుతుంది. అంటే ఈ సర్హుల్ పండుగ ఏ జాతి వారు చేసుకుంటారు, అంటే ఏ ప్రాంతంలో ఏ స్టేట్లో చేసుకోవడం అయితే జరుగుతుంది అని అడిగే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మీరు నోట్స్ రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. 2025 ఏప్రిల్ 1 నుంచి 3 రోజుల పాటు అయితే జరుపుకుంటారు. సర్హుల్ అంటే సాల్ చెట్టును పూజించడం, అంటే ఈ యొక్క చెట్టును వాళ్ళ పవిత్ర దేవతగా అయితే ఆరాధించడం జరుగుతుందండి. ఈ సర్హుల్ పండుగను జరుపుకునే తెగలు వచ్చేసి ముండా ఒరాన్ హో తెగలు అండి. దీన్ని 1960లో ఆదివాసీ నాయకుడు బాబా కార్తిక్ వోరా దీన్ని రాంచీలో ఊరేగింపుగా ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పండుగ వసంతకాలంలో వస్తుంది. గిరిజన సమూహాలు ఈ యొక్క పండుగను కొత్త సంవత్సరంగా జరుపుకోవడం అయితే జరుగుతుందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, ఏ ప్రాంతంలో జరుగుతుంది, అయ్యే అంటే సర్హులు అంటే ఏమిటి, ఏ తెగవారు జరుపుకుంటారు, ఎప్పటి నుంచి జరుపుకుంటారు, ఇలా అడిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి జాతీయ పర్యావరణ సదస్సు 2025 అండి. దీని యొక్క ప్రారంభం వచ్చేసి 2025 మార్చి 29 అయితే నిర్వహించడం జరిగింది. ఎక్కడ నిర్వహించారు అని అడిగినట్లయితే విజ్ఞాన్ భవన్ న్యూఢిల్లీ అయితే ఈ జాతీయ పర్యావరణ సదస్సు అని అయితే నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రారంభకులు ఎవరు అంటే ద్రౌపది ముర్ము, మన రాష్ట్రపతి గారు అయితే దీన్ని ప్రారంభించారు. దీని యొక్క ముగింపును 2025 మార్చి 30న అయితే ముగింపు పలకడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య అతిథి వచ్చేసి జగదీప్ ధంకర్ గారు, మన రాష్ట్ర ఉపరాష్ట్రపతి అండి. దీని యొక్క నిర్వహణ వచ్చేసి దీన్ని అంటే జాతీయ పర్యావరణ సదస్సును ఎవరు నిర్వహించారు అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు దీన్ని అయితే నిర్వహించడం జరిగిందండి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వచ్చేసి 2010లో ఏర్పాటు చేసింది. దీని ప్రస్తుత చైర్మన్ వచ్చేసి జస్టిస్ ప్రకాష్ శ్రీవాస్తవ అండి. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. 2 రోజుల పాటు ఈ 2 రోజులు జరిగిన జాతీయ పర్యావరణ సదస్సులో 4 సాంకేతిక సెషన్స్ అయితే నిర్వహించడం జరిగిందండి. ఫస్ట్ వన్ వచ్చేసి వాయు నాణ్యత పర్యవేక్షణ మరియు నిర్వహణ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అటవీ మరియు జీవ వైవిధ్య పరిరక్షణ. థర్డ్ వన్ వచ్చేసి ప్రతిబింబాలు మరియు కీలకమైన అంశాలు అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్ వచ్చేసి నీటి నాణ్యత నిర్వహణ మరియు నది పునరుజ్జీవనం అండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి, మీరు నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఎకానమీ పరంగా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. 100% ఇక్కడ నుంచి క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల పెట్టుబడి టర్నోవర్ పరిమితులు గణనీయంగా పెంచుతూ చేసిన సవరణలు ఏప్రిల్ 1, 25 నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. రూపాయలు 2.5 కోట్ల పెట్టుబడి గల కంపెనీలు ఇక నుంచి మైక్రో ఎంటర్ప్రైజులుగా పరిగణలోకి వస్తాయి. అంటే 2.5 కోట్ల పెట్టుబడి గల కంపెనీలు ఇప్పుడు ప్రజెంట్ అయితే మైక్రో ఎంటర్ప్రైజ్లో పరిగణలోకి వస్తాయని, గతంలో ఈ పరిమితి రూపాయలు కోటి ఉండేది. అంటే వీటి టర్నోవర్ పరిమితిని రూపాయలు 5 కోట్ల నుంచి 10 కోట్లకు పెంచడం జరిగిందండి. అంటే వీటి యొక్క పరిమితిని 5 కోట్ల నుంచి 10 కోట్లకు పెంచుతూ ఒక నోటీస్ అయితే జారీ చేయడం జరిగిందండి. రూపాయలు 25 కోట్ల పెట్టుబడి గల సంస్థలు చిన్న పరిశ్రమ వర్గీకరణలోకి వస్తాయి. గతంలో ఈ పరిమితిని 10 కోట్లు ఉండే, వాటి టర్నోవర్ పరిమితి 50 కోట్ల నుంచి 100 కోట్లకు అయితే పెంచడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఎకానమీ పరంగా. అంటే ఇప్పుడు 10 కోట్లు ఉన్నదాన్ని 25 కోట్లుగా అయితే చేయడం జరిగిందండి. వీటి టర్నోవర్ వచ్చేసి 50 కోట్ల నుంచి 100 కోట్లకు అయితే పెంచడం జరిగింది. రూపాయలు 125 కోట్ల పెట్టుబడితో ప్రారంభమైన సంస్థలు మధ్య తరహా పరిశ్రమ గుర్తిస్తారు. గతంలో ఈ పరిమితి 25 కోట్లు ఉండేది. అంటే 25 కోట్ల పెట్టుబడితో పెట్టే వాటిని ప్రజెంట్ అయితే 125 కోట్లుగా చేయడం, వీటి యొక్క టర్న్ ఓవర్ వచ్చేసి 500 కోట్లకు అయితే పెంచడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మనం కొంచెం డెప్త్గా చూసుకున్నట్లయితే ఎంటర్ప్రైజ్ మైక్రో అంటే ప్రస్తుత పెట్టుబడి పరిమితి మరియు సవరించిన పెట్టుబడి పరిమితి, ప్రస్తుత టర్నోవర్ పరిమితి, సవరించిన టర్నోవర్ పరిమితిని చూసుకున్నట్లయితే మైక్రో ఎంటర్ప్రైజ్ వచ్చేసి ప్రస్తుత పెట్టుబడి పరిమితి 1 కోటి అండి. సవరించిన పెట్టుబడి పరిమితి అయితే 2.5 క్రోర్స్ అండి. అంటే 1 కోటి నుంచి 2.5 కోట్లకైతే పెంచడం జరిగింది. అంటే వీటి యొక్క ప్రస్తుత టర్నోవర్ పరిమితి 5 కోట్ల నుంచి 10 కోట్లకైతే పెంచడం జరిగిందండి. అంటే చిన్న సంస్థ వచ్చేసి 10 కోట్ల పెట్టుబడి పరిమితి నుంచి 25 కోట్లకైతే పెట్టుబడి పరిమితిని సవరించడం జరిగిందండి. వీటి ప్రస్తుత టర్నోవర్ పరిమితి 50 కోట్ల నుంచి సవరించగా 100 కోట్ల టర్నోవర్ పరిమితికి అయితే అనుమతించడం జరిగిందండి. మీడియం ఎంటర్ప్రైజ్ వచ్చేసి మధ్య తరహా సంస్థలు వచ్చేసి 50 కోట్ల నుంచి 125 కోట్లకైతే సవరించడం జరిగిందండి. వీటి యొక్క ప్రస్తుత టర్నోవర్ పరిమితి వచ్చేసి 250 నుంచి 500 కోట్లకైతే సవరించిన టర్నోవర్ పరిమితి 500 కోట్లు అయితే చేయడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జాతీయ విద్యా విధానం. కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన జాతీయ విద్యా విధానం దేశంలోని విశ్వవిద్యాలయాల విదేశాల్లోని విద్యాలయాలతో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు వీలైతే కల్పించడం జరిగిందండి. సో అందులో భాగంగానే జలంధర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్ఐటి విశ్వవిద్యాలయం, విశాఖలోని ఐఐఎంతో అవగాహన ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగిందండి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. ఎకానమీ పరంగా ఎక్సర్సైజెస్ కానీ ఎకానమీ పరంగా చాలా అప్డేట్స్ ఉన్నాయని మీరు వీడియో ఎండ్ వరకు చూస్తూ నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల యూట్యూబ్ అనేది చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you all.